పది రోజుల క్రితం అమ్మ ప్రాణాలు రక్షించుకోవాలని కొండంత ఆశతో అమ్మ, నేను, అక్క ఇక్కడికొచ్చాం. ఈవేళ అమ్మ లేదు, అక్క లేదు. పది రోజుల్లో అంతా మాయలా జరిగిపోయింది. జరిగింది మాయ కాదు, మోసం, దగ, అమానుషత్వం. ఈ ప్రపంచమే ఒక పెద్ద అరణ్యం. అరణ్యంలో పులులుంటాయి, జింకలుంటాయి. పులులు జింకల్ని తింటాయి. జింకలు పులుల నుండి తమను తాము రక్షించుకోవడానికి ప్రయత్నిస్తాయి. మానవారణ్యం అలా కాదు. అందరూ మనుషులే. పులులాంటి మనుషులు, జింకల్లాంటి మనుషులు, పులితోలు కప్పుకున్న జింకల్లాంటి మనుషులు, జింకతోలు కప్పుకున్న పులులాంటి మనుషులు. ఏది పులో ఏది జింకో తెలీదు. ఎవరి నుండి ఎవరు రక్షించుకోవాలో తెలీదు. అంతా మోసం, అంతా దగ, అంతా ముసుగు. ఆ ముసుగుల్ని చీల్చాలి. ఈ సమాజాన్ని మార్చాలి. నాలో పగ, ద్వేషం, క్రోధం. అమ్మ అక్క అనాథ ప్రేతాలయ్యారు. అమ్మ శవాన్ని హాస్పిటల్ వారు, అక్క శవాన్ని మున్సిపాలిటీ వారు తీసుకుని పుణ్యం కట్టుకున్నారు. రెండు నెత్తురుబొట్లు కన్నీళ్లుగా మార్చుకుని మా ఊరు ప్రయాణమయ్యాను. నాన్న ఉద్యమానికి నాయకత్వం వహించాను. నాన్న జైల్లో మరణించాడన్న వార్త పేపర్లు చూసి మావయ్య, అతని అనుచరులు మారువేషాల్లో మా ఊరొచ్చారు. అప్పటికే మావయ్య మీద ఎన్నో హత్య కేసులు, కుట్ర కేసులు మోపబడున్నాయి. మావయ్య నాయకత్వంలో ఆ రాత్రికి రాత్రే మా ఊరి భూస్వామిని రెండు ముక్కలుగా నరికి ప్రజల చేత రాయించుకున్న ప్రోనోట్లు తగలబెట్టి ఇనపెట్లో ఉన్న డబ్బు, బంగారం తీసుకుని మా ఊరు నుండి పరారయ్యాం. ఈ రకంగా నేను కూడా ఉగ్రవాదినై ఆయుధం పట్టుకుని అడవిలోకి వెళ్ళిపోయాను. మేరీ అత్తను మరిచిపోయాను. అత్త కూతురు తార సంగతి మరిచిపోయాను. నన్ను నేనే మరిచిపోయాను. నాకు గుర్తున్నదల్లా ఒకటే, లోకక్రూరత్వానికి అమానుషత్వానికి బలైపోయి అనాథ ప్రేతాలుగా మారిన అమ్మ అక్కల రూపాలు. లోకంలో ఏ అమ్మకు ఏ అక్కకు మళ్ళీ ఇటువంటి దుస్థితి పట్టకూడదు. ఇదే నా ధ్యేయం, ఇదే నా జీవితాశయం. నా నాయకత్వంలో ఎందరో భూస్వాముల్ని నరికాను, ఎందరో రాక్షసుల్ని వధించాను. మా ఉద్యమానికి ప్రజల సానుభూతి కనిపించింది. కవుల జేజేలు వినిపించాయి. రెండు మాసాల పాటు ఉద్యమం చాలా ఉధృతంగా కొనసాగింది. ఆ తర్వాత మా స్థావరాల చుట్టూ పోలీసులు. మాకు సహకారం లభించిన ప్రతి గ్రామంలోనూ పోలీసు స్థావరాలు. కనిపించిన నక్సలైట్నల్లా కాల్చి చంపారు. అనుమానం వచ్చిన ప్రతి వారిని ఊచకోత కోశారు. మళ్లీ మా ఉద్యమంలో మాలో మాకే అభిప్రాయ భేదాలు, సిద్ధాంత ఘర్షణలు. పార్టీ వంద ముక్కలైంది. ప్రతి ఇద్దరికీ ఒక నాయకత్వం, ఒక్కొక్కరిది ఒక్కొక్క సిద్ధాంతం. ఎవరి అనుచరులతో వారు ప్రత్యేక గ్రూపులు ఏర్పరచుకున్నారు. ఉద్యమం విఫలమైంది. ప్రజల్ని చైతన్యవంతం చేసి ప్రజారాజ్యం నిర్మించవలసిన మనం ప్రజల్ని విస్మరించి నేల విడిచి సాము చేస్తున్నాం. ఆవేశంలో పార్టీని చీల్చి పార్టీకి ప్రజలకు కూడా ద్రోహం చేసిన వాళ్ళమయ్యాం అని శంకరం మావయ్య చాలా బాధపడ్డాడు. శంకరం మావయ్యని ఎవరూ లెక్క చేయలేదు సరికదా, అవకాశవాది, పిరికివాడు అని గేలి చేశారు. మామయ్య విషయంలో నేను అలాగే అభిప్రాయపడ్డాను. ఒక రోజున ఒక గ్రామంలో ఒక భూస్వామి ఇల్లు కొల్లగొడుతూ శంకరం మావయ్య అతని అనుచరులు పోలీసులకు పట్టుబడ్డారు.
ప్రముఖ నక్సలైటు నాయకుడు శంకరం ముఠాకి పోలీసులకి జరిగిన కాల్పుల్లో శంకరంతో పాటు పది మంది నక్సలైట్లు మృతి. ఆ మర్నాడు పెద్ద హెడ్డింగ్తో పేపర్ వార్త. అతిరథ మహారథుల వంటి ప్రముఖ నాయకులు ఒక్కొక్కరే రాలిపోతున్నారు. మా ఉద్యమం పట్ల ఆకర్షితులై ఎందరెందరో కొత్త యువకులు ఆయుధాలు ధరించి రహస్య జీవితంలోకి వస్తున్నారు. ఒక వీరుడు మరణిస్తే వేల మంది ప్రభావితులవుతారు. కవి వాక్కు నిజమవుతుంది. భారతమాత విముక్తి కోసం నేల కొరిగే ప్రతి వీరుడి మరణం మా ఉద్యమానికి కొత్త ఊపిరి పోస్తుంది. మాలో పట్టుదలను రెట్టింపు చేస్తుంది. కొత్త వీరులు పుట్టుకురావడం మాకు మరింత ఉత్తేజాన్నిస్తోంది. పోరాటం మా ప్రాణం, మార్పు మా ఊపిరి. కాలగర్భంలో ఆరేళ్లు గడిచిపోయాయి. ఆరోగ్యం సన్నగిల్లింది. ఆవేశం స్థానంలో ఆలోచన చోటు చేసుకుంది. ఏం చేశాం? ఏం చేస్తున్నాం? ఏం సాధించాం? ఏం సాధించగలం? ఆవేశం ఆలోచనని మింగేస్తుంది. ఆలోచన వాస్తవాన్ని ముందు పెడుతుంది. ఈవేళ ఒక భూస్వామిని చంపుతున్నాం. రేపు ఆ భూస్వామి స్థానంలో అతని వారసుడు మరొకడు తయారవుతున్నాడు. పరిస్థితులు మామూలే. చంపవలసింది వర్గ శత్రువుని కాదు, వర్గ వ్యవస్థని. ఉద్యమం విఫలమైంది. అది నిర్వివాదాంశం. కానీ ఎవరూ ఒప్పుకోవడం లేదు. ఎవరి ఆలోచన వారిది, ఎవరి మార్గం వారిది. అంతా అయోమయం, అగమ్యం. అడవులే ఆశ్రయం. ప్రజలకు దూరమయ్యాం. మనిషి జీవితం డబ్బు చుట్టూ పరిభ్రమిస్తోంది. మనిషి ఎక్కడున్నా ఏం చేస్తున్నా డబ్బు అవసరం. గ్రామాల మీద పడి ధనికుల్ని కొల్లగొడుతున్నాం. మా మీద ప్రజలకు సానుభూతి పోయింది. మాకు బందిపోట్లకి మధ్య భేదం మరుగైపోయింది. ప్రపంచంలో రెండే వర్గాలు, దోచుకునేవాడు, దోచుకోబడుతున్నవాడు. కవులలో కూడా రెండు రకాలు. ఒకరు దోపిడీని సమర్థిస్తూ దోపిడీ వర్గం కొమ్ము కాస్తూ ప్రజల్ని అజ్ఞానంలో ముంచేవారు. మరొకరు దోపిడీని వ్యతిరేకించి ప్రజల్ని చైతన్యవంతం చేసేవారు. సామాజిక పరిశీలన, చారిత్రక వాస్తవికత ప్రజాకవికి ప్రాణం. ప్రజలని చైతన్యవంతం చేయడం, సంఘటితపరచడం ప్రజాకవి బాధ్యత. కవి క్రాంతిదర్శి. మార్పుకి ఏది మార్గమో ఏది అమార్గమో ప్రజలకి దారి చూపే రెక్కమాను వంటివాడు. విప్లవ కవికి విప్లవకారుడికి మధ్యుండే ఈ విభజన గీతను విప్లవ నిర్వాహకులు చెరిపేశారు. దారి చూపవలసిన కవి తప్పుదారి తొక్కాడు. అన్నలారా, ఆకలితో చావకండి, ఆయుధాలు పట్టండి, భూస్వామిని చంపుదాం, భూమి మనం దున్నుదాం. నినాదాలు కవితలయ్యాయి. హీరోయిజం పట్ల మక్కువ చూపే ఆవేశమే కాని ఆలోచనలేని యువతరాన్ని అవి ఆకర్షించాయి. నాలో సంఘర్షణ ప్రారంభమైంది. విప్లవం అంటే ఏంటి? అదొక మహత్తరమైన గొప్ప సామాజిక మార్పు. కొంతమంది వ్యక్తులు తుపాకులు పట్టుకుని ఎక్కడో అడవుల్లో కూర్చుని ఈ మార్పుని సాధించగలరా? సాధించలేరు. ఇప్పటి వరకు జరిగిన సామాజిక పరిణామ క్రమచరిత్రలో ఎప్పుడూ ఎక్కడా కొంతమంది వ్యక్తులు కలిసి సామాజిక వ్యవస్థలను మార్చిన దాఖలాలు లేవు.
చరిత్ర ఆమోదించని ఉద్యమం మాది. మేము నమ్మే మార్క్సిజం, లెనినిజం సైతం అంగీకరించని తప్పుడు విధానం మాది. సమాజాన్ని మార్చేది, చరిత్రను నిర్మించేది కూడా శ్రామిక వర్గం. ముందు వాళ్లను చైతన్యవంతం చేసి సమైక్యపరచాలి, అప్పుడే మార్పు. నా అభిప్రాయంతో ఉద్యమకారులెవరూ ఏకీభవించలేదు. తిరోగమనవాదినని, ప్రజాద్రోహినని నిందించారు. నాకు శంకరం మావయ్య గుర్తుకొచ్చాడు. అప్పుడు నేను ఇలాగే అన్నాను. ఆవేశం ఆలోచనని ఎలా నశింపజేస్తుందో ఇప్పుడు అవగతమైంది. నేను నడిచేది దారి కాదని రుజువైంది. ఆరోగ్యం చెడిపోయింది. ఆరోగ్యం బాగుపడి తిరిగి కోలుకుంటే ప్రజలలో పనిచేస్తూ ప్రజలను చైతన్యవంతం చేయడానికి మిగిలిన జీవితం అంకితం చేయాలని నిర్ధారణ చేసుకుని అడవిలోంచి బయటపడ్డాను. జీవితంలో ఇక మళ్ళీ కనిపిస్తాడో కనిపించడో అనుకుంటున్న కృష్ణ కనిపించాడన్న సంతోషం పట్టలేక కష్టాల కడలి వంటి జీవన వాహినిలో అతను ఎదుర్కొన్న బాధల గాథలకి హృదయం తల్లడిల్లి అరుణ కళ్ళ నుండి కన్నీటి బొట్లు జలజల రాలిపడ్డాయి. చేతిలోని కాగితాలు మడతపెట్టి వాటిని మళ్లీ యథాస్థానంలో ఉంచి నిద్రపోతున్న పట్టాభి వైపు తేరిపారా చూసింది. లోకమాలిన్యం మెరుగని పసిపాపలా నిశ్చింతగా నిద్రపోతున్నాడతను. భగవాన్, ఇతను త్వరగా కోలుకునేటట్లు చేసి సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించు తండ్రి. మనసులోనే రాముడికి మొక్కుకుంది, అల్లాని వేడుకుంది. ఒంటి మీద సిలువ గీసుకుని ప్రభువుని ప్రార్థించింది. తన హృదయాన్ని దోచుకున్న పట్టాభే తన బావ కృష్ణ చైతన్య అన్న విషయం కలో నిజమో అర్థం కాని సందిగ్ధావస్థలో ఉన్న అరుణ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. డ్యూటీ పూర్తి చేసుకుని ఇంటికి పోవడానికి సిద్ధపడుతుండగా పట్టాభి పిలవడంతో అతని దగ్గరికి వెళ్ళింది. అరుణ ముఖంలో మునుపెన్నడూ లేని నూతనోత్తేజాన్ని గమనించి ఏంటి విశేషం అంటూ ఆశ్చర్యంగా చూశాడు పట్టాభి. ఆ శుభవార్తను హాస్పిటల్ రొదలో చెప్పడం ఇష్టం లేక మౌనంగా ఉండిపోయింది అరుణ. నువ్వు నాకు చిన్న సహాయం చేయాలి అరుణ. అందుకే కదా నేనిక్కడుంది, ఏంటో చెప్పండి అంటూ నవ్వుతూ చూసింది. పట్టాభి తన వేలునున్న ఉంగరాన్ని బయటికి లాగి, దీన్ని మీరెక్కడైనా తాకట్టు పెట్టి ఒక రెండు వందలు సంపాదించాలి అంటూ అరుణకివ్వబోయాడు. అరుణ దాన్ని తీసుకోలేదు. డబ్బు నా దగ్గరుంది, రాత్రికి తెస్తానులేండి అంది. అయితే దీన్ని నీ దగ్గరుంచు. అక్కర్లేదు, మీరు కోలుకున్న తర్వాత నా డబ్బు నాకు ఇచ్చేదురుగాని. అలా వీల్లేదని పట్టాభి బలవంతం పెట్టడంతో, అయితే నా షరతుకి మీరు ఒప్పుకుంటేనే దీన్ని తీసుకుంటాను అంది. ఏంటో చెప్పండి. ఈ ఉంగరం మీకు ఇంకా తిరిగి ఇవ్వను. సరే అలాగే చేయండి, ఒకవేళ అది మీకే చెందుతుందేమో అంటూ ఉంగరం అరుణకి ఇవ్వబోయాడు. అరుణ అది తీసుకోకుండా చెయ్యి పట్టాభి వైపు సాచి చూపుడు వేలు చూపించింది. పట్టాభి నవ్వుకుంటూ ఉంగరం అరుణ వేలికి తొడిగాడు. అదే సమయంలో పట్టాభి పక్క బెడ్డ దగ్గరున్న ట్రాన్సిస్టర్లోంచి మంగళంపల్లి బాలమురళీకృష్ణ మంగళ వాయిద్యాలు వినిపించడంతో అరుణ కన్నె హృదయంలో కోటి వీణలు మోగాయి. ఆ దృశ్యం చూసి పక్క బెడ్డ దగ్గర బామ్మగారు మనసారా నవ్వుకున్నారు.
డాక్టర్ నాగార్జున వార్డంతా చూసుకుని పట్టాభి దగ్గరకు వచ్చాడు. గుడ్ మార్నింగ్ డాక్టర్ అంటూ మంచం మీద లేచి కూర్చున్నాడు పట్టాభి. బాగున్నారా? అది మీరే చెప్పాలి అంటూ రాత్రి అరుణిచ్చిన రెండు వందల రూపాయలు తలగడ కింద నుండి తీసి నాగార్జున చేతిలో పెట్టాడు. ఆ డబ్బు జేబులో పెట్టుకుని పది నిమిషాల పాటు పట్టాభిని పరీక్ష చేసి సాయంత్రం ఎక్స్రేలు తీయించి దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇస్తాను అని చెప్పి అక్కడి నుంచి పక్క బెడ్ దగ్గరికి వెళ్ళాడు. పట్టాభి పక్క బెడ్ మీద పడుకున్న కొత్త వ్యక్తిని చూసి, కొత్తగా జాయిన్ అయ్యారా అంటూ స్టూల్ మీద కూర్చుని ఆయన కార్డుని అందుకున్నాడు. అవును సార్, రాత్రి జాయిన్ అయ్యాను అంటూ ఆ కొత్త వ్యక్తి లేచి కూర్చోబోతుంటే ఆయన చాలా ఖరీదైన వ్యక్తి అని గమనించిన నాగార్జున, పర్వాలేదు సార్ పడుకోండి అంటూ వారించాడు. కార్డు చూడడం పూర్తి చేసి, ఓ my God, మీకు బ్రెయిన్ ట్యూమరా అంటూ ఆశ్చర్యంగా చూసి, మీరు చూస్తే చాలా బాగా ఉన్నవారిలా కనిపిస్తున్నారు, ఇంత పెద్ద రోగం పెట్టుకుని ధర్మాసుపత్రిలో జాయిన్ అయ్యారేంటి? ఈ రోగానికి ప్రైవేట్ నర్సింగ్ హోంలో కంటే జనరల్ హాస్పిటల్లోనే అన్ని ఎక్విప్మెంట్లు ఉండి సరైన ట్రీట్మెంట్ దొరుకుతుందనే నమ్మకంతో వచ్చాను. అఫ్కోర్స్ కాస్త డబ్బు ఎక్కువైనా సరే. మీరు జనరల్ హాస్పిటల్కి రావడం ఇదే తొలిసారిలా ఉంది. అందుకే డబ్బు ఖర్చైనా సరే ట్రీట్మెంట్ దొరుకుతుందని అపోహపడుతున్నారు. నాగార్జున మాటలకు ఆ కొత్త పేషెంట్ చిన్నగా నవ్వుకుని, జనరల్ హాస్పిటల్ తీరుతెన్నుల గురించి చాలా రకాలుగా వింటుంటాం. కానీ హాస్పిటల్లో పనిచేస్తూ కూడా హాస్పిటల్ అవకతవకల్ని ఇంత ధైర్యంగా బయటపెడుతున్నారు అంటే మీ నిజాయితీని అభినందించకుండా ఉండలేకపోతున్నాను అని ఒక చిన్న కాంప్లిమెంట్ పారేయడంతో డాక్టర్ నాగార్జున ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. సార్, మీ బ్రెయిన్ ట్యూమర్కి సరైన వైద్యం లభించాలంటే ఈ హాస్పిటల్ పక్కనే నా ఫ్రెండ్ ప్రైవేట్ నర్సింగ్ హోమ్ ఒకటి ఉంది. నేను లెటర్ రాసిస్తాను, అందులో జాయిన్ అవ్వండి. అఫ్కోర్స్ మందులన్నీ ఇక్కడవే అనుకోండి. అవసరమైతే నేను కూడా వచ్చి చూసిపోతుంటాను. Thanks doctor అంటూ ఆ కొత్త వ్యక్తి కోటు జేబులోంచి విజిటింగ్ కార్డు తీసి నాగార్జున చేతిలో పెట్టాడు. ఆ విజిటింగ్ కార్డులోని అడ్రస్సు చదవగానే అప్పటి వరకు నవ్వుతున్న నాగార్జున ముఖం నెత్తురు చుక్క లేకుండా పాలిపోయింది. మిస్టర్ నాగార్జున, ఆ డబ్బులా ఇవ్వండి. ఏ డబ్బు? నాగార్జున గొంతు వణికింది. అదే మీరు పట్టాభి దగ్గర తీసుకున్న రెండు వందలును. వణుకుతున్న చేతులతో జేబులోంచి రెండు వంద కాగితాలు తీసి ఆయన చేతుల్లో పెట్టాడు. అప్పటి వరకు బయట నుంచున్న ఇద్దరు కానిస్టేబుల్స్ లోపలికొచ్చారు. అవినీతి నిరోధక చట్టం కింద నిన్ను అరెస్ట్ చేస్తున్నాం డాక్టర్ అంటూ కానిస్టేబుల్స్ వైపు చూశాడాయన. నాగార్జున అంతమందిలోనూ సిగ్గుతో తలదించుకున్నాడు. మిస్టర్ నాగార్జున, ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధి లాంటి వారు ప్రభుత్వ ఉద్యోగులు. ప్రభుత్వం కల్పించే సౌకర్యాలను ప్రజలకు అందజేయడంలో అధికార దుర్వినియోగం చేయడం అనేది ప్రజాద్రోహం, ఒక రకంగా దేశద్రోహం కూడాను. దేవుడి తర్వాత దేవుడిగా భావించబడే మీలాంటి డాక్టర్లు కూడా ఈ రకమైన అవినీతికి పాల్పడడం ఎంతమాత్రం క్షమించరాని నేరం అంటూ పట్టాభి దగ్గరకు వచ్చి, మిస్టర్ పట్టాభి, మీలాంటి వారు నూటికి ఒక్కరున్న సమాజంలో ఇప్పుడున్న అవినీతిని చాలా వరకు నశింపజేయొచ్చు అంటూ అక్కడి నుంచి కదిలాడు. నాగార్జునని తీసుకుని కానిస్టేబుల్స్ ఆయన్ని అనుసరించారు. వార్డులో ఉన్న పేషెంట్లందరూ పట్టాభి వైపు భక్తిభావంతో చూశారు.
పట్టాభి తలదించుకుని తన బెడ్ వైపు నడిచాడు. రెండు రోజుల క్రితం పట్టాభి తనను టెలిఫోన్ డైరెక్టరీ ఎందుకు అడిగాడో ఇప్పుడు అర్థమైంది అరుణకు. అవినీతికి అవకాశాలు కల్పించే ఈ సామాజిక వ్యవస్థే అవినీతి నిర్మూలనకి కూడా మార్గాలు చూపెడుతుంది. వాటిని వినియోగించుకోవడం మన చేతుల్లోనే ఉంది అని మనసులో అనుకుంటూ అక్కడి నుంచి కదిలింది అరుణ. హలో కృష్ణ చైతన్య గారు. తోటలో వెన్నెట్లో సిమెంట్ బెంచి మీద కూర్చుని అరుణ గురించే ఆలోచిస్తున్న పట్టాభి ఉలిక్కిపడి చూశాడు. ఏంటి అంత కంగారు పడ్డారు? పట్టాభి అదురుపాటికి నవ్వుకుంటూ అంది అరుణ. కృష్ణ చైతన్య ఎవరు? అర్థం కానట్లు చూశాడు పట్టాభి. ఇప్పుడు ఉలిక్కిపడ్డం అరుణవంతైంది. కొంపదీసి ఇతను కృష్ణ చైతన్య కాదా అనుకుంటూ మనసిచ్చిన ఆడదాని దగ్గర కూడా మాయమాటలేనా అంది. నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు అరుణ. గాలి తీసిన బుడగలా అయిపోయింది అరుణ పరిస్థితి. నా మీద ఏమాత్రం ప్రేమున్నా దయచేసి మీరెవరో నిజం చెప్పండి. అరుణ ప్రాధేయపడుతున్నట్లు అడగడంతో ఆశ్చర్యంగా నా గురించి నీకెలా తెలుసు అన్నాడు. ఆ మాటలకు అరుణ తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది. మీ అనుమతి లేకుండా మీ తలగడ కింద కాగితాలు తీసి చదివాను. నన్ను క్షమించండి. ఓ అదా సంగతి అని తేలిగ్గా ఊపిరి పీల్చుకుని నా సంగతి నీకెలా చెప్పాలా అని ఆలోచిస్తున్నాను. నాకు ఆ శ్రమ లేకుండా చేశావు అన్నాడు. అయితే నాతో వివాహానికి మీకు ఏ రకమైన అభ్యంతరం లేనట్లేనా? ఈ ప్రశ్న నేను వేయవలసింది అరుణ. మన ఇద్దరి ప్రశ్నలకి కూడా సమాధానం మీరు చెప్పేదాంట్లోనే ఉంది. నాతో వివాహం నీకు ఏ రకమైన ఆనందం ఇవ్వలేదు సరికదా, కోరి కొత్త కష్టాలు కొని తెచ్చుకున్న దానివవుతావు. స్త్రీకి కోరుకున్న భర్త లభించడం కంటే గొప్పవరం మరొకటి ఉండదండి. ఇకపోతే కష్టాలంటారా? మీతో జీవితం పంచుకోవడం కోసం ఏ కష్టాలను ఎదుర్కోవడానికైనా సంతోషంగా సిద్ధపడతాను. నా కథంతా నీకు పూర్తిగా తెలుసు. ఇక ముందు జీవితమంతా కూడా నా పేరు నేనే చెప్పుకోవడానికి వీల్లేని దొంగ బతుకు బతకవలసిన వాణ్ణి. ఉద్యోగమా లేదు, ఇక ముందు వస్తుందనే ఆశ లేదు. ఏ రకంగా చూసినా నాతో వివాహం నీకు నరకప్రాయమే. బాగా ఆలోచించుకో అరుణ. అన్నీ ఆలోచించుకునే ఈ నిర్ణయానికి వచ్చాను. సరే, నీ ఇష్టం. అరుణ కళ్ళల్లో మెరుపు మెరిసింది. ఆ మెరుపు పట్టాభి మనసుకెంతో తృప్తినిచ్చింది. ఒకవేళ మన పెళ్ళైన తర్వాత మీ మరదలు తారొచ్చి బావా నా సంగతి ఏం చేశావు అని అడిగితే ఏం చేస్తారు? అసూయ ముందు పుట్టి ఆడది తర్వాత పుట్టింది అంటారు. ఒకవేళ తారే కనుక రావడం జరిగితే నీతో పాటు ఆవిడ కూడా ఒక తాళి కట్టేస్తాను. నవ్వుతూ చూశాడు. అరుణ కూడా అతని నవ్వులో శృతి కలిపింది. ఆమె ఎలా ఉంటుందో నాకు తెలీదు. నేనెలా ఉంటానో తారకు తెలీదు. ఒకవేళ పక్కపక్కనే ఉన్నా ఆవిడెవరో నాకు, నేనెవరో ఆవిడకు తెలియని దుస్థితి. నేను ఫలానాని తారకు, తార ఫలానాని నాకు తెలియజేసే ఒక వ్యక్తి మేరీ అత్త. ఆవిడిప్పుడు ఎక్కడుందో, ఏం చేస్తుందో, అసలు బ్రతికే ఉందో, కాలం చేసిందో కూడా తెలీదు. అలా అంటున్నప్పుడు అతని గొంతు విషాదంతో జీరపోయింది. అప్పటి వరకు నవ్వుతున్న అరుణకి ఆ సమయంలో దుఃఖం ఆగింది కాదు. వెక్కి వెక్కి ఏడుస్తున్న అరుణం చూసి చాలా ఆశ్చర్యపోయాడు పట్టాభి.
నా గురించి నువ్వు బాధపడుతున్నావా అరుణ? అసలు నేనంటే నీకెందుకింత ప్రేమ? నీ మేరీ అత్త కూతురిని నేనే బావా, దుఃఖాన్ని దిగమింగుకుంటూ అంది. పట్టాభి నమ్మలేనట్లు చూశాడు. మా అత్త కూతురు పేరు తార. ఆ అరుణతారని నేనే బావా. జీవితం నుండే కథలు పుడతాయి, కాస్త కల్పనతోటి. కానీ కృష్ణ చైతన్య జీవితం మొదటి నుంచి కూడా నమ్మశక్యం కాని అభూత కల్పనల కథలా కొనసాగుతోంది. ఎలాగుంటుందో, ఎక్కడుంటుందో, అసలు ఉందో లేదో కూడా తెలియని తార తనకి కనిపించాలని ఆశించాడే తప్ప తప్పనిసరిగా కనిపిస్తుందని మాత్రం మనస్ఫూర్తిగా విశ్వసించలేకపోయాడు. అందుకే ఈ అరుణే తన అత్త కూతురు తార అన్న విషయం తెలిసి పట్టలేని సంతోషం మరో క్షణంలో విషాదంగా మారిపోతుందేమోనన్న భయంతో, నిజంగా నువ్వు నా తారవేనా అన్నాడు వణుకుతున్న కంఠంతో. హృదయాన్ని దోసిళ్లలో ఉంచి ఇంతకాలం నిరీక్షిస్తూ బ్రతుకుతోంది నువ్వు కనిపిస్తావేమోనన్న ఆశతోనే బావా. తారా, నిజంగా నేనెంత అదృష్టవంతుణ్ణి. పట్టలేని సంతోషంతో పట్టాభి ఉరఫ్ కృష్ణ చైతన్య తన రెండు చేతుల్లోకి అరుణతారం తీసుకుని ఆకాశంలోకెత్తి గువ్వను తిప్పినట్లు తిప్పి తన హృదయానికి హత్తుకున్నాడు. ఆ ఆనంద సమయంలో నింగీనేల కలిసే చోట విహరిస్తున్న వాళ్ళు అప్పటి వరకు పొదల మాటున నిలబడి వాళ్ల సంభాషణలు విని అక్కడి నుంచి కదిలి వెళ్ళిపోయిన డాక్టర్ శ్రీహరిని గుర్తించలేదు. వెండి జలతారు వెన్నెల చీర కట్టుకున్న ఆకాశ బాల నవవధువులా ఉంది. వెన్నెట్లో తోట వసంతరాగం వినిపిస్తోంది అరుణ హృదయంలాగా. అరుణ ఒడిలో తలపెట్టుకుని ఆకాశంలో జాబిలి వైపు చూస్తూ అరుణ చెప్పే విషయాలు వింటున్నాడు కృష్ణ చైతన్య. మీరు హాస్పిటల్లో ఉన్నప్పుడు మీ విషయాలన్నీ తెలియజేస్తూ ఉత్తరాలు రాస్తుండేది అమ్మ. అప్పుడు నాకు పరీక్షలు. పరీక్షలు అయిపోయిన తర్వాత వేసవి సెలవులకు విశాఖపట్నం మీ దగ్గరకు రావాలనుకున్నాను. ఈలోపునే అమ్మకి ట్రాన్స్ఫర్ కావడం, ఆ రెండో రోజునే ఆ దారుణం జరిగిపోవడం జరిగింది. అమ్మ మళ్ళీ మీకోసం విశాఖపట్నం వచ్చినప్పుడు గానీ ఆ విషయం మాకు తెలియలేదు. ఆ తర్వాత మా అమ్మ నీ కోసమని మీ ఊరు వచ్చేటప్పటికే నువ్వు నక్సలైట్లలో కలిసిపోయి రహస్య జీవితంలోకి వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత రెండేళ్లకే మా అమ్మ నా గురించి బెంగతోనే కన్ను మూసింది. కృష్ణ చైతన్య ఆలకిస్తున్నాడు. అరుణ ఇంకా ఏదో చెప్పబోతోంది. ఇంతలో Hands up mister Krishna Chaitanya, కదిలితే కాల్చేస్తాం అన్న మాటలు వినిపించడంతో ఇద్దరూ ఉలిక్కిపడి ఈ లోకంలోకొచ్చారు. గురిపెట్టబడిన తుపాకులతో వాళ్ళిద్దరి చుట్టూ పోలీసులు దడికట్టి నుంచున్నారు. కృష్ణ చైతన్యకి ఏం చేయాలో పాలుపోలేదు. కృష్ణకి ఏ అపాయం వాటిల్లుతుందోనన్న భయంతోటి నిలువెల్లా వణికిపోతోంది అరుణ. నువ్వేం కంగారు పడకు అరుణ, మళ్ళీ తొందరలోనే తిరిగి వచ్చేస్తాను అని చెప్పి పోలీసులకు లొంగిపోయాడు కృష్ణ చైతన్య. ఆరేళ్లపాటు పోలీసు శాఖని, ప్రభుత్వాన్ని ముప్పు తిప్పలు పెట్టిన భయంకర నక్సలైటు నాయకుడు అంత సులువుగా లొంగిపోవడం పోలీసులను ఆశ్చర్యంలో ముంచెత్తింది.
పోలీసులు తీసుకుపోతున్న కృష్ణ చైతన్య వైపు అచేతనంగా చూస్తూ ఉండిపోయింది అరుణ. ఆ మర్నాడు ఉదయం పేపర్లో శ్రీకాకుళం అడవుల్లో పోలీసులకి నక్సలైట్లకి మధ్య జరిగిన తుపాకీ కాల్పుల్లో ప్రముఖ నక్సలైటు నాయకుడు కృష్ణ చైతన్య మృతి అన్న వార్త చదివి నిలువున కుప్పకూలిపోయింది అరుణతార. ఇంతటితో అరుణరాగంలో అపశృతులు అనే నవల కంప్లీట్ అయిందండి. దయచేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.